హలో అండి, అందరికి నమస్తే. మీరు చూస్తున్నది కాటన్ ఇక్కత్ దుప్పటాస్, అంటే చున్నీలు అనమాట. ఈ చున్నీలు స్టాక్ చాలా వచ్చాయి, ఏ, చాలా కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ ఇక్కత్ కాటన్ చున్నీలు అనమాట ఇవి. ఎప్పటిలానే వాళ్ళ దగ్గరే ఉన్నాను, ఆ, సుజాత మేడం దగ్గర ఉన్నాను. ఆ, చున్నీల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇప్పుడు మనకి. ఆవిడ అందుబాటులో ఉంది, పదండి.
అండి.
మేడం నమస్తే.
నేను సుజాత. ఆ, ఈరోజు ఇక్కత్ చున్నీలు తీసుకొచ్చాను. ఇక్కత్ చున్నీలు అంటే అదే దుపట్టాస్ తీసుకొచ్చాను. ఓన్లీ చున్నీస్ అండి ఇది. అంత సెట్ వైజ్ అయితేనే కాస్ట్ ఎక్కువ అవుతుందని అనుకునే వాళ్ళకు, వేరే ప్లెయిన్ డ్రెస్సెస్ లేదంటే ఏదైనా ఇంకా ఇతరత్ర డ్రెస్సులు కుట్టుకునే వాళ్ళకి, ఓన్లీ చున్నీ అంటే ఇక్కత్ చున్నీ కావాలనుకునే వాళ్ళకి ఓన్లీ చున్నీ అంటే వితౌట్ టాపు బాటము ఓన్లీ చున్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఈరోజు కొత్తగా తీసుకొచ్చాను. ఇంతకుముందు అయితే మనం ఎప్పుడు అసలు ఇట్లా విడిగా చున్నీలు అయితే చేపించలేదు, ఇవ్వలేదు. ఈసారి కొత్తగా తీసుకొచ్చాము. ఇది విడ్త్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంటుందన్నమాట. విడ్త్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థర్టీ సిక్స్ ఇంచెస్ విడ్త్ ఉంటుంది. మనకు పొడవు వచ్చేసి పెద్దగా ఆ, రెండున్నర మీటర్లు వస్తుంది. అంటే విత్ టెసిల్స్ తోటి అనమాట. ఇప్పుడు ఇట్లా దారాలు ముళ్ళు వేసాము కదా, ఈ ఈ ముళ్ళతో సహా చూస్తే రెండున్నర మీటర్లు వస్తుంది ఇది. మీరు ఏ డ్రెస్సులకైనా వాడుకోవచ్చు, ఆ, దేనికైనా వాడేసుకోవచ్చు. ప్లెయిన్ డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఫుల్ సెట్ అంటే కాస్ట్ ఎక్కువ అవుతుందని అనుకునే వాళ్ళకి మాత్రము ఇది చాలా బెస్ట్ యూజ్ అనొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ఎవరికన్నా బర్త్డే పార్టీలకు కానీ లేదంటే మన రాజకీయ నాయకులకు కానీ ఇప్పుడు సన్మానం చేయడానికి ఇట్లా బాగా వాడుతున్నారు. కాటన్ చున్నీస్ బాగా వాడుతున్నారు. కాటన్ కానీ సీకో కానీ పట్టు కానీ అంటే ఎవరి తాహతకు మించి వాళ్ళు వాడుతున్నారు. కానీ ఇది చాలా బాగుంటుంది. కాటన్ అంటే మీకు తెలుసు కదా. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకొక స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా మీరు ఇట్లా ఫోల్డ్ చేసి ఆ, ఇలా చూసుకుంటే కూడా ఒక డ్రెస్ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. మనకు కరెక్ట్ డ్రెస్ ఫిట్ ఫిట్ వచ్చేస్తుంది. ఇది చూస్తే మనకు మన హైట్ కరెక్ట్గా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తుంది. ఇట్లా డ్రెస్ అంటే టాప్ కూడా కుట్టించేసుకోవచ్చు. మనం ఇక్కడ సెంటర్లో నెక్ పార్ట్ ఒకటి తీసేస్తే కనుక కరెక్ట్ టాప్ కూడా అవుతుంది. ఇట్లా కూడా వాడేసుకోవచ్చు, అలా కూడా వాడేసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ కాటన్, దీంట్లో no mix, hundred percent cotton, washable కూడా. ఇంకా రేట్ వచ్చేసి మనమైతే త్రీ హండ్రెడ్కి ఫ్యాక్టరీ అవుట్లెట్ కింద త్రీ హండ్రెడ్కి చున్నీ ఇచ్చేస్తున్నాము. చాలా రీజనబుల్ రేట్ ఉంది. మీరు ఏ డ్రెస్కైనా వాడుకోవచ్చు. ప్లెయిన్కి అయితే ఇంకా బాగుంటాయి. కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదేమో టోటల్గా ప్లెయిన్ మొత్తం డిజైన్ వచ్చేసింది కదా. ఇంకా మనకి ఇట్లా ఏంటంటే మొత్తం మధ్యలో ప్లెయిన్ వచ్చేసి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చేసి ఇట్లా పళ్ళు డిజైన్ లాగా కూడా వచ్చేసింది చూడండి. ఇది కూడా కొత్తగా ఇప్పుడు డ్రెస్ కుట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. టూ పాయింట్ ఫైవ్ మీటర్లు అంటే దాదాపుగా టెసిల్స్ పోను two point two five meters పక్కా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
టెసిల్స్ కూడా మనకు కింద డ్రెస్ కూడా కిందకి ఇట్లా వేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఎవరికన్నా సన్మానం చేసేటప్పుడు కప్పుకోవడానికైనా దేనికైనా ఇప్పుడు చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కోసం అయితే ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, కలర్స్ అన్నీ పెట్టేస్తాను. మీకు ఎన్నెన్ని కలర్లు ఉన్నాయి అన్నీ పెట్టేస్తాను. స్టాక్ కూడా కొంచెమే ఉంది, ఎక్కువగా లేదు. మీరు తొందరగా తీసేసుకోండి. నా నెంబర్ తెలుసు కదా, nine double four one double nine three five three nine నా నెంబరు. మళ్ళీ ఒకసారి చెప్తాను, nine double four one double nine three five three nine నా నెంబరు. మీకు ఏ కలర్ కావాలనుకున్నా కానీ ఒకసారి నేను వాట్సాప్లో పెట్టేస్తాను. మీరు కలర్ ఎంక్వైరీ చేసేసుకొని తొందరగా ఫాస్ట్గా కొరియర్ చేయించుకోండి. వీలైనంత వరకు సింగిల్ పీస్ కొరియర్ అవాయిడ్ చేసేసుకోండి. ఎందుకంటే సింగిల్ పీస్ అయినా మేబీ ఫోర్ పీసెస్ అయినా కానీ కొరియర్ ఛార్జెస్ సేమ్ అవుతాయి. అందుకని ఒక మూడు నాలుగు తీసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా వాడుకోవచ్చు. మీరు డ్రెస్కి వాడుకోవచ్చు, చున్నీకి వాడుకోవచ్చు, లేదంటే ఎవరికైనా సన్మానం చేయడానికి వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. మల్టిపుల్ యూజ్ ఉంది కాబట్టి మీరు దేనికైనా వాడుకోవచ్చు. కాబట్టి రెండు మూడు తీసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కూడా నా నెంబర్ ఉంది కదా, ఒకసారి ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే కలర్స్ అన్నీ తీసి ఇచ్చేస్తాను, చూ మీకు ఫొటోస్ పెట్టేస్తాను. ఈ ఛానల్ ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూసుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.